అందరూ కవర్ చేస్తారు mtv అంటే.
చెప్తానే ఉన్నా.
ఆల్నాడు గారి నాయకత్వం, ఆల్నాడు గారి నాయకత్వం, ఆల్నాడు గారి నాయకత్వం.
వెనక్కున్నాను వెనక్కున్నాను తమ్ముడు, వెనక్కున్నాను కొంచెం వెనక్కి.
నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం.
మాట అనరా.
ఎందుకున్నారు అందరూ? అమ్మ పక్కరండి.
నిన్న మీరు పక్క వచ్చింది అన్న, పక్క వచ్చింది, పక్క వచ్చింది.
నా దగ్గరే నిలబడిపోతుంది.
మనం వెళ్ళాము, శాసనం తెచ్చుకున్నాము. మా పేద
చాలా బాగుంది. మనందరం ఇక్కడ దిగుదాం.
ఏమండి?
అన్ని హంగులను, నీటి వసతిని, టాయిలెట్స్, లోపల శిథిలమైపోయినటువంటి ఈ షాదీఖానాను మళ్ళీ పూర్తిగా ప్రతి పేద ముస్లిం వర్గాల వారందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఈ రేపటి నుంచే దీంట్లో మళ్ళీ వారందరూ కూడా శుభకార్యాలు, పెళ్ళిళ్ళు చేసుకునే విధంగా వారికి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దయచేసి నేను కూడా పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఒక సమర్థవంతమైనటువంటి కమిటీని, అంటే దీనికి సంబంధించి ఎటువంటి రాజకీయాలకి తావు ఇవ్వకుండా ఒక మంచి కమిటీని, అంటే మంచి కమిటీ అంటే నా ఉద్దేశం ఏంటంటే కొంచెం సమయం, టైం స్పెండ్ చేయగలిగిన, సమయం వెచ్చించగలిగినటువంటి ఒక కమిటీని వేసుకుని ఉంటే మీ ఆధ్వర్యంలోనే ఇది నడుస్తుంది కాబట్టి మీరు ఆ విధంగా ఒక కమిటీని పెట్టుకుని దీన్ని ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే, ఎందుకంటే దీనికి ఆదాయం కూడా వస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆదాయం కూడా నామినల్గా ఎక్కువ రేట్లు పెట్టడం అలాంటివి చేయకుండా మెయింటెనెన్స్ వరకే మనం తీసుకునేలా మరి మీరందరూ కూడా పెద్దలందరూ కూడా దీని మీద కొంచెం ఒకసారి కూర్చుని మాట్లాడుకుని దానికి నా సంబంధించిన నియమ నిబంధనలు, నియమావళి అదన్నీ కూడా ప్రిపేర్ చేస్తే ఆ రకంగా మా వంతు సహకారం కూడా, ఎందుకంటే దీన్ని పూర్తిగా ఇన్ని లక్షల రూపాయలతో మనం దీన్ని పేద ప్రజలందరికీ మళ్ళీ అంత వ్యయంతో మరి దాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తూ షాదీఖానాకి మళ్ళీ మనం ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాం.
కార్యకర్తలు.
కాబట్టి దీన్ని మళ్ళీ అటువంటి శిథిలావస్థలోకి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా మీరు అందరూ కలిసి షాదీఖానాని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరి సేవలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతారని నేను కూడా ఆశిస్తూ, ఆ కార్యక్రమంలో ఎప్పుడు మా వంతు సహకారం కావాల్సి వచ్చినా తప్పకుండా ఇస్తామని
మంచి మాట అది. కమిటీ ఉండటం మంచిది.
తప్పకుండా కూర్చుని వేస్తుంది సార్, తప్పకుండా. అలాగే ఈ ప్రాంతం ఇది ఒక డివిజన్కు ఒక ప్రాంతానికని కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ముస్లిం వర్గం ఒకటి వన్ టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు. ఇది ఏలూరుకు సంబంధించి మనం చేసింది దీన్ని, ఇది ఏలూరుకు సంబంధించి మనం
ముస్లిమ్సే కాకుండా బయట కమ్యూనిటీస్ కూడా చేసుకుంటున్నారు సార్. ముస్లిమ్సే కాకుండా అప్పుడప్పుడు బయట కమ్యూనిటీస్ వాళ్ళు
అది కానీ టాప్ ప్రయారిటీ వచ్చి ముస్లిం ముస్లిం మైనారిటీస్లో వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఇచ్చి ఆదాయం కోసం వేరే కమ్యూనిటీ వాళ్ళు వచ్చి అడిగితే తప్పకుండా మనం ఇవ్వచ్చు, తప్పులేదు.
ముస్లిమ్సే సార్. అందరికీ ఫీజిబుల్గా
ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా ఇవ్వచ్చు, అది కూడా మనం నేను కూడా సంతోషపడతాను.
సోదర భావంతో అందరం
కానీ దానికి ఏంటంటే మన మెయింటెనెన్స్కి సంబంధించి తగిన ఆదాయం వచ్చేలా మన ముస్లిం వర్గాల వారికి సంబంధించి ఏదైనా ఖాళీ ఉన్నప్పుడు ఆ రోజు వారి కార్యక్రమాలు ఏం లేనప్పుడు వేరే వాళ్ళకు కూడా మనం పెట్టుకు చేయవచ్చు.
అట్లా
ఇది వార్డుకో ఒక వీధికో కాదు, ఇది ఏలూరు అంతా కూడా ఏలూరులో ఉన్న పేద ముస్లింలందరికీ కూడా ఉపయోగపడే విధంగా చేయాలి.
కాదు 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 సార్. అలాగే సార్.
త్వరలో ఒక మంచి కమిటీ కూడా వేయాలి.
చేస్తాం సార్.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.